కమాన్.
నేను నమ్మండి, నేను చేస్తాను.
ఎలాగైనా నా పని అయ్యేలా చూడు బాబాయ్.
అమ్మో, ఏసీబీ పో, ఏసీబీ వాళ్ళు వస్తున్నారు, సర్దుకోండి, ఏసీబీ వాళ్ళు వస్తున్నారు. Sir A C B, sir A C B.
ఏంట్రా ఇది? ఏంట్రా మనల్ని చూసి అందరు సర్దుకుంటున్నారు?
కొంపతీసి మన గెటప్లో ఏమైనా తేడా ఉందంటావా?
రండ్రా. Mister Subrahmanyam.
Yes sir, I am Subrahmanyam, very sincere sir, thirty years of service sir.
అదేం సార్, మేం కదా మీకు విష్ చేయాల్సింది, మీరు మాకు విష్ చేస్తారేంది?
అంటే మీరు
సూర్యాబాయ్ సార్, సులభ్ కాంప్లెక్స్ మమ్మల్ని పంపించారు, నలుగురు బాయ్స్ రికమెండేషన్.
ఏసీబీ అన్నావు, రైడింగ్ అన్నావు, తెలివి తక్కువ దద్దమ్మ. ఆ నలుగురు మీరా?
యా,
ఈ వేషాలేంట్రా?
రిచ్గా బిల్డప్ ఉంటుందని.
బిల్డప్లు చాలా ఉన్నాయి. నువ్వు హైదరాబాద్ కలెక్టర్గా చేస్తావా?
నేను కలెక్టర్?
నువ్వు రంగారెడ్డి జిల్లాకి ఎస్పీగా చేస్తావా?
ఎస్పీ నేనా?
నువ్వు హైదరాబాద్ మున్సిపాలిటీ కమిషనర్.
కమిషనర్ నేనా?
ఏం సార్ జోక్ చేస్తారా?
జోక్ కాక సీరియస్ అనుకుంటున్నావా? మీ మార్క్స్ పూర్, మీ జీకే పూర్, టోటల్ గా మీ బయోడేటానే పెద్ద బోర్. మీకెవడు ఇస్తారా ఉద్యోగాలు?
ఏం సార్ తెగ ఎటకరం చేస్తున్నావు? అరే పూర్ మార్క్స్ పూర్ స్టూడెంట్సా? అసలు పూర్ మార్క్స్ స్టూడెంట్స్ పవర్ గురించి మీకు ఎరకనా?
ఎవరు బాబు వాళ్ళు?
పెట్రోల్ బంక్ లో తన జీవితాన్ని ఒక బాయ్లా మొదలెట్టి నాలుగు లక్షల కోట్ల సామ్రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేసి ఐదు లక్షల జనాలకు ఉద్యోగాలు ఇచ్చి ప్రతి పేదవాడికి mobile call rate post card rate అందజేసిన the great legendary person Dhirubhai Ambani. Poor student, tenth fail. తన పదహారో ఏట క్రికెట్ అడుగు పెట్టి నాలుగు వందల యాభై వన్డేలు, నూట యాభై టెస్టులు, వంద సెంచరీలు చేసి మొత్తం మీద ముప్పై వేల పరుగులు చేసి రికార్డులు బద్దలు కొట్టి మన వరల్డ్ కప్ గెలిపించిన పర్సన్ ఎవరు? రైట్, తను టెన్త్ ఫెయిల్. <laughs> ఓకే ఓకే, ప్రపంచం అంతా చీకట్లో బ్రతుకుతుంటే బల్బును కనిపెట్టి ప్రపంచం అంతా కాంతిమయం చేసిన the great person ని పువర్ స్టూడెంట్ స్కూల్ నుంచి బయటికి గెంటేశారంట. ఎవరతను?
Thomas Alva Edison.
Yes, ఆ పువర్ స్టూడెంట్ కనిపెట్టిన బల్బు వెలుతురులోనే మనమందరం హ్యాపీగా బతికేస్తున్నాం. అందుకే ఎప్పుడు టెన్త్ ఫెయిల్ అని ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. Think big. Thank you, thank you, thank you. నమస్తే
సార్. నేను కూడా టెన్త్ ఫెయిల్ సార్. నేను కూడా జాబ్ చేయను సార్. ఏ అంబానీనో సచిన్నో అవుతాను సార్. థింక్ సార్, నువ్వు థింక్, నీకు రిజల్ట్ ఇచ్చేస్తాను. Thanks sir.
ఒరే ఒరే ఒరే, గవర్నమెంట్ ఉద్యోగరా?
నీ దగ్గర పెట్టుకో సార్.
<laughs> నువ్వు భలేవాడివిరా. నీ టాకింగ్ పవర్ నచ్చింది, నీ గట్స్ నచ్చాయి. మా ఫ్రెండ్ దగ్గర ఉద్యోగాలు ఉన్నాయి, కొంచెం రిస్క్ తీసుకోవాలి. చేస్తావా?
డబ్బులు ఇస్తారా? I want money. డబ్బులు ఇస్తే దేనికైనా రెడీ.
నానోయ్!
బాబు, అయ్యో ఏమండి, అబ్బాయికి ఫిట్స్ వచ్చినట్టున్నాయి, తొందరగా రండి. అయ్యో అయ్యో బాబు, బాబు,
ఏమైందే?
నాన్న, అబ్బా ఫిట్స్ కాదు నాన్న, నాకు జాబ్ వచ్చింది.
ఏమైందిరా? ఏమైంది నాన్న నీకు?
నాన్న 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 జాబ్ నాన్న, జాబే.
అయ్యయ్యో, ఏమైందండి?
మీకు పోయే కాలం వచ్చిందంటే నమ్మగలను కానీ ఉద్యోగం వచ్చిందంటే నమ్మలేకపోతున్నాను రా.
దేంట్లోరా?
అయ్యో అయ్యో బ్యాంకులో.
అయ్యో బ్యాంక్, అయ్యో బ్యాంకు, అమ్మమ్మ బ్యాంక్ ఏంటి? ప్యూనా?
స్వీపరా?
కాదు నాన్న, లోన్ రికవరీ ఏజెంట్.
అయ్య బాబోయ్, ఇన్ని బ్యాంకులా? బ్యాంక్ లిస్ట్ కావాలంటే వీడి ఇంటికి వస్తే సరిపోద్ది.
అవునరా, దేశంలో బ్యాంకులు ఇక్కడే ఉన్నాయి.
మన బ్యాంక్ లేదేంట్రా?
Good morning, welcome. I'm బొక్క భద్రం. చెప్పండి.
అయ్యా మిరియం, అయ్యో అయ్యో బ్యాంక్ నుంచి వచ్చాం.
మీరు బ్యాంక్ వాళ్ళ? అయితే మీరు మా చుట్టాలన్నమాట.
చుట్టాలం కాదు సార్, బ్యాంక్ లోన్ రికవరీ ఏజెంట్లు. మీరు ఇచ్చేస్తే చుట్టుకొని తీసుకెళ్ళిపోతాం.
మీరు బ్యాంక్ వాళ్ళైనా మేము చుట్టాలుగానే చూస్తాం. Thank you, thank you darling Anushka. మన చుట్టాలు వచ్చారే బ్యాంక్ వాళ్ళు, welcome చెప్పు. Welcome చెప్పు. మేరా దిల్ కా ధడ్కన్.
ఇది అనుష్కనా?
నా బ్యూటీ అందాన్ని చూసి డామును పడిపోయాడు.
ఈ మర్యాదలని ఏంటి సార్?
అంటే మాకు బ్లడ్ రిలేషన్ కంటే బ్యాంక్ రిలేషన్ బాగా ఇష్టం. ముందు మర్యాదలు, ఆ తర్వాతే డబ్బులు. రండి,
అన్ని వేసుకోండి.
Chicken, mutton, fish, prawns, chicken biryani, mutton biryani, పీతలు అన్నీ ఉన్నాయి. కడుపు నిండా తినండి.
అబ్బే పర్లేదండి,
చుట్టాలు రా తిను.
చుట్టాలు దారిలోకి వచ్చేసారు.
అవునండి.
ఈ మర్యాదలను చూస్తుంటే మర్యాద రామన్న సినిమా గుర్తొస్తుందిరా. కొంప తీసి తిన్నమైపోయాక రోకల బండతో కొట్టి చంపేస్తారేమో.
అప్పులందరూ ఒకేలా ఉండర్రా, ముందు తిను.
చాలా thanks అండి.
డబ్బులు ఇస్తే మేము వెళ్తాం సార్.
ఆ ఇద్దాం. చుట్టాలు ఇంటికి వచ్చి భోంచేసి వెళ్ళిపోతారా? ఏ ఇల్లు చూడరా అనుష్క, ఇల్లు చూపించు. నేను ఇప్పుడే వస్తానే.
డబ్బులు పట్టుకొస్తాడేమో.
రండి. ఆ టీవీ ఏమో హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఆ ఆక్వేరియం యూనియన్ బ్యాంకు, ఆ సోఫా సెట్ ఇండియన్ బ్యాంకు.
మా ఐఐ బ్యాంక్ తో ఏం కొన్నారు మీరు?
కొన్నాం, అన్ని పైన ఉన్నాయి. రెండు రెండు చూపిస్తాను. ఈ ఫస్ట్ ఫ్లోర్ చార్మినార్ బ్యాంక్ ఆర్థిక సహాయంతో కట్టించాం.
చాలా బాగుంది.
బెడ్రూమ్ వెళ్దాం రండి.
బాగోదండి.
చాలా బాగుంటుందండి, రండి వెళదాం. రండి రండి. ఈ బెడ్రూమ్ కృషి బ్యాంక్ వారి కృషితో కట్టించాం. బాగుందా?
అందుకనే రెండు ఎత్తేసారు.
ఈ బెడ్రూమ్ లో ఫర్నిచర్ అంతా, ఆ సోఫా సెట్లు, ఈ టీవీ, ఈ మంచం, ఇవన్నీ అయ్యయ్యో ఖర్చుతో గీకాం.
మీరు గీకిన డబ్బులు గోకుండా ఇస్తే చాలా ఆనందపడతాం అనుష్కజీ.
అలాగే ఇచ్చేస్తాను, కానీ ఇచ్చే ముందు చిన్న ఆట.
అమ్మ నాన్న
కాదు కాదు, దొంగ పోలీస్ అట. చూడు, నేను పరిగెడుతూ ఉంటాను, మీలో నన్ను ఎవరు ముందు పట్టుకుంటే వాళ్ళకి రెండు లక్షలు ఇచ్చేస్తాను.
రెండు లక్షలే? మీరు పరిగెత్తండి, మేము పట్టేసుకుంటాం.
ఆ నన్ను పట్టుకోండి, రండి
వావ్, మంచి కిక్ ఇచ్చే గేమ్ షో.
రండి రండి, పట్టుకోండి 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 పట్టుకోండి.
అదేంట్రా జాకెట్ చింపుకుంటుంది?
స్పెషల్ ఎఫెక్ట్ రా,
ఓ మరి ఆ అరుపులేంట్రా?
అయ్యయ్యో, వీళ్ళు నన్ను రేప్ చేస్తున్నారు.
సౌండ్ ఎఫెక్ట్ రా. పద.
ఏమండి? అయ్యయ్యో!
ముందు నేను, ముందు నేనేం చెప్పానా?
అది ఫస్ట్.
చూసారా చూసారా, నా పెళ్ళాన్ని మంత్రులు వారిగా వాటాలు వేసుకుంటున్నారు. ముందు వాడంట, ఆ తర్వాత వాడంట.
వీళ్ళంతా ఎప్పుడు వచ్చారు? దేనికి వచ్చారు?
అనుష్క, ఇల్లు చూపించు, నేను ఇప్పుడే వస్తానే.
ఆ అలాగేనండి.
డబ్బులు తీసుకొస్తాడేమో.
వెంకటేశ్వర బాబాయ్, సుబ్రహ్మణ్యం బాబాయ్, అనుష్క తిన్నాం. బ్యాంక్ లోన్ కట్టలేదని బ్యాంక్ వాళ్ళు వచ్చి మా అనుష్కను దారుణంగా రేపు చేస్తున్నారు. రక్షించండి బాబాయ్, రక్షించండి. మీ అక్కని రేపు చేస్తున్నాను లోపల. ముగ్గురు ముగ్గురు కలిసి ఒకేసారి రేపు చేస్తున్నారు. పసిపిల్లక్క
రేపా? ఏమినా ముందుగా పట్టుకున్న వాళ్ళకి ఇస్తానందండి. ఇదంతా ఆట అండి.
ఏంద్రా ఆట? డబ్బులు కట్టకపోతే ఆడపిల్ల జీవితాలతో ఆడుకుంటారా? రేపు చేస్తారా? రే చేయండి రా, పోలీసులకు ఫోన్ చేయండి రా.
అంకుల్ని ఆల్రెడీ ఫోన్ చేశా.
చెక్క
సార్ దూరం సార్, ఎంత పని చేశారా ఎదవలో.
నమస్కారం సార్.
నువ్వు మూయి, వెనకెళ్ళు. ఏమండే ఊరుకోండి, ఊరుకోబెట్టండి, ఓదార్చండి.
అట్లాగే అట్లాగే సార్. నువ్వు ఏడోకే, అంకుల్కి వచ్చారు కదా.
వీడేంటి రేప్ చేసేసి బాగా రిలాక్స్ అయినట్టున్నాడు. ఆ నీడ్చుకురండి రా. లేదా ఇదిగో సార్. సాలే
సార్, ఆ బీరు నాది కాదు సార్, ఈడదే సార్, ఈడే సార్.
చెక్కా.
చెప్పండి అమ్మా.
జడ్జి గారు, బ్యాంకు లోను కట్టలేదని నా బ్యూటీ అనుష్కని జాకెట్ చించేసి, జుట్టు నలిపేసి, కుచ్చుళ్ళు కుదిపేసి, చీర చించేసి అత్యాచారం చేశారు యువరారా. ముద్దబంతి పువ్వు లాంటి నా అనుష్క జీవితాన్ని కాగితం పువ్వు చేశారు యువరానర్, కాగితం పువ్వు చేశారు.
ముద్దుబంతి పువ్వా? ఈవిడ? Your honour, Anushka ఎలా ఉంటుంది? చందమామకి వైట్ చుడిదార్ వేసినట్టు ఉంటుంది. కానీ ఈ అనుష్క గౌడ గేదెకి గౌన్ వేసినట్టు ఉంటుంది.
ఆ, ఏమండి?
ఏనుగు మీద ఎలక పిల్ల సారీ చేసిందంటే పబ్లికే కాదు సార్, గ్రహాంతర వాసులు కూడా నమ్మరు. జనాల నవ్వేది నోటితో కాదు జడ్జి గారు, దాంతో.
Order order.
ఆ, ఏమండి?
జడ్జి గారు, మీకు హార్టే ఉంటే, దానికి ఫీలింగ్సే ఉంటే మా కళ్ళతో కాదు మీ కళ్ళతో చూసి మేము నిజంగా ఈ అనుష్కని రేప్ చేసామనుకుంటే మమ్మల్ని పబ్లిక్ గా ఉరి తీయండి your honour, మమ్మల్ని పబ్లిక్ గా ఉరి తీయండి your honour.
Case పూర్వాపరాలు పరిశీలించిన తరువాత సాక్ష్యాధారాలు అనుష్క వైపే బలంగా ఉన్నా ఇది ఆచరణలో సాధ్యం కాదని గ్రహించి కేసు కొట్టివేయడమైనది.
మన మీద కేసు పెడతాడు.
ఏంట్రా ఓ తెగ సంకలు గుర్తేసుకుంటున్నారు? ఈ కోర్టులో కేసు ఓడిపోవచ్చురా, కానీ మిమ్మల్ని వదలను రోయ్. హైకోర్టుకి వెళ్తా, సుప్రీం కోర్టుకి వెళ్తా, అవసరమైతే ఐక్యరాజ్య సమితికి వెళ్తా, ఎత్తుల మీద ఎత్తులేస్తా, కేసుల మీద కేసులేస్తా. మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లి తీహార్ జైల్లో పెట్టిస్తారా?
వచ్చాడు ఆడికి చెప్పు.
ఎవడాడు?
హలో, నీ కాలు కరెక్ట్ కాదు, నేను కరెక్ట్.
నువ్వెవడరా కొత్త ఎంట్రీ?
డిస్కో.
ఏ ఆడతావా?
ఆడిస్తా.
నా పేరేంటి తెలుసా? బొక్క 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 భద్రం. నా జోలికి వచ్చావంటే పెద్ద బొక్కెడతా.
కాకా, నువ్వు ఇంకా కరెక్ట్ వాడిని గెలకలేదు. నన్ను గెలికినా మీద పట్టించుకోను, కానీ నా ఫ్రెండ్స్ ని గెలిగితే నాకు శాడిజం బాగా పెరిగిపోద్ది. నీ డార్లింగ్ అనుష్క మీద ఎట్టేసి చెప్తున్నా, నీ పీపు పగలకపోతే.
నువ్వు ఏం పీక్కుంటావో పీక్కురా, పావలా కూడా కట్టను రా. నువ్వు కదలవంటే నిజంగా రేపు చేస్తారే.
వీడికి ఇక రేపే.
ఎవరు మీరు?
మా వదిన మంచి జలక్కలాగా ఉంది. భద్రం బాయ్ లేడా?
ఆయనతో మీకేం పని?
భద్రం బాయ్కి డబ్బులు ఇచ్చి వెళ్దామని వచ్చాం.
డబ్బులు ఇవ్వడానికా? అమ్మో, ఏమండి ఏమండి తొందరగా రండి, చుట్టాలు వచ్చారు మనకి డబ్బులు ఇవ్వడానికి.
మొత్తం అన్ని బ్యాంకుల నుంచి లాగేసాం కదే, వీళ్ళదే బ్యాంక్?
కాంచనా బ్యాంక్. వారన్స్ బై పంపాడు.
అయినా మీరు నాకు డబ్బులు ఎందుకు ఇస్తారు ఫ్రీగా?
నువ్వు లోన్ కట్టలేదని నీ దగ్గర డబ్బులు లేవని తెలిసి
నా దగ్గర డబ్బులు లేవని స్పందించి మీరు నాకు సాయం చేయడానికి వచ్చారా?
సహాయమని శాతమా? నీకు సిగ్గు శరం లేవటగా,
నీతి జాతి కూడా లేదంటగా.
ఏంటి వాగుతున్నారు?
నీకు లక్ష రూపాయలు చేతిలో పెట్టి
ఆపరేషన్ చేయించి
మ్యాటర్ తీయించేసి నిన్ను మా పెద్ద అక్క చేసుకోమని చెప్పాడు.
అని ఎవడు చెప్పాడు?
డిస్కో
డిస్కో ఈ బొక్క భద్రం కడుతుని పెట్టుకుంటావురా, నీకు పెడతాను రా పెద్ద బొక్క. తీసుకెళ్తారా ఇల్లు? ఆపండి ఆపండి మీ కూడా. తప్పకండి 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 అంటే వెళ్ళిపోండి వెళ్ళిపోండి. అమ్మయ్యా, ఇలా మసక కొట్టాం.
బాయ్.
ఒరేయ్, వచ్చేసుకునివరా.
Good morning sir.
నువ్వా? నాకు అందరూ ఆళ్ళ కనిపిస్తున్నారేంటో. బా, నరాలు చిట్లిపోయినాయి అనుకో. రేయ్, ఒకటి పది టీలా. మీరు నాకంటే ముందు ఎలా వచ్చారు? ఇది ఆఫీసు, ముందు బయటికి వెళ్ళండి.
ఓ బాయా, ఫంక్షన్ కి స్టాఫ్ ఇన్వైట్ చేయకపోతే ఫీల్ అవుతారు.
అందుకే స్టాఫ్ అందరిని ఇన్వైట్ చేద్దామని వచ్చాం.
ఫంక్షన్ ఎక్కడ? ఏ ఫంక్షన్?
బాయ్ మిమ్మల్ని ఎవరిని పిల్లలేదా?
రేపు బాయ్కి దుర్గమ్మ చెరువు దగ్గర కటింగ్ ఫంక్షన్.
ఏ, అరగండి, ఏ, జరగండి, జరగండి. ఏ, తప్పుకోండి, తప్పుకోండి, తప్పుకోండి.
చిలిపి భద్రం బొక్క, ఎంత బాగున్నావో. అబ్బా.
ఒసేయ్ అనుష్క, ఎక్కడ వచ్చావే? రావే.
ఏంటి ఏంటి ఏదో ఊడిపోతున్నట్టు?
నిజంగానే ఊడిపోయేలా ఉందే. ఇటు రావే చెప్తాను.
వదలండి.
కూర్చో కూర్చో కూర్చో. బ్యాంకులో అప్పులు కట్టేద్దామే.
కొట్టేస్తా మిమ్మల్ని.
వాడి బాధ భరించలేకపోతున్నానే. అద్దంలో ఇచ్చినలా కనిపిస్తున్నారు, కళ్ళలో వాళ్ళే కనిపిస్తున్నారు, వాయిస్ లో కూడా ఏదో తేడా వచ్చిందే. నాకు అర్థం కావట్లేదు. నేను మగాన్నా మాడగానా నాకే డౌట్ వస్తుంది. ఒకసారి టచ్ చేసుకుంటానే, దగ్గర రావే.
చాలు చంపడం.
నువ్వు వేసిగాడు కదా.
హలో భద్రమక్కయ్య, ఎట్లుంది మన టార్చర్?
నీకు దండం పెడతాను రా, వాళ్ళ చేత ఈ టార్చర్ ఆపించరా.
నువ్వు అమౌంట్ కట్టే వరకు నీకు టార్చర్ ఇలాగే ఉంటదిరా. డిస్కో ఆడించేస్తా.
వెంటనే కట్టేస్తాను రా.
ఒక్క బ్యాంకే కాదు, అన్ని బ్యాంకులకు కట్టే.
ఓ I D B I bank, I C I C I bank, Andhra bank, S B I bank, no bank, yes bank అన్ని కట్టేస్తాను. రేయ్, కట్టేస్తాను చెప్పాను రా. ఇంకెళ్ళండి మీరు.
రేయ్, ఆ బొక్క భద్రంగా డీల్ చేస్తే బాగా వర్కౌట్ అయిందిరా.
అయితే మా షేర్ ఏదిరా?
సారీ, మీకు నో క్యాష్.
అదేంట్రా?
రాత్రి మంచి కసక్కుపాటే.
షీలా.
Come boys.
అరే అరే, అరే, ఎవరు ముందు వెళ్తారా? నేను ఫస్ట్.
సైజ్ లో షార్ట్ అయినా ఏజ్ లో వీడు లాంగ్ కదరా, ముందు వీడే వెళ్తారా.
అదేంట్రా, అమ్మాయిని సెట్ చేసింది నువ్వు, ప్లేస్ అరేంజ్ చేసింది నువ్వు, డబ్బులు ఇచ్చింది నువ్వు, ఈ చోసలగడికి ఇస్తావంట్రా?
రేయ్, ఎంతైనా మన ఫ్రెండే కదరా.
ఈ సెంటిమెంట్ చాలరా, వెళ్ళొస్తానే.
రేయ్, హెల్మెట్లు ఉన్నాయా?
బండికి పెట్టండి రా.
అరే అయ్యి కాదా, అయ్యి.
ఓ అదా, ఉన్నాయి ఉన్నాయి.
ఇంతకీ దాన్ని ఎక్కడ పెట్టేసినావురా?
లడ్డు కావాలా నాయనా? ఏమి నాయనా, మరో లడ్డు కావాలా?
దొంగ మీద డిస్టర్బ్ చేస్తున్నారు, ఇప్పుడే వస్తా.
నేను వస్తా డియర్.
నువ్వు వస్తావా? రా.
మరో లడ్డూ కావాలా నాయన?
వద్దు సార్.
ఎవర్రా ఈ చెక్క?
అదే సార్, నా మరదలు. పెళ్ళికి ముందు రైటర్ రంగాని డిస్కస్ చేస్తున్నాం.
భూమి పిలిపిద్దామా నాయన?
వస్తుందా ఎక్కడా?
డిస్కషన్కి? స్టేషన్లో. అవునోరే, ఆ ముగ్గురు చెక్కలేరి?
వాళ్ళ సార్, పిలుస్తాను సార్.
ఆగు, ఏదో చెక్కేశాలు ఏమాక. మొన్న నాకు ఇచ్చిన బ్రాండ్ ఏంట్రా?
You brand sir.
కదా, ఇదేంటో తెలుసా?
ఏంటి సార్?
ఎల్ బ్రాండ్, లాఠీ బ్రాండ్. పెట్టి తిప్పితే.
తిప్పితే
ఒరేయ్, నేను చేద్దాం, మీరు ఆ పని మీద ఉండండి.
సార్ సార్ నా మరదలు సార్.
దీనికి సామాజిక న్యాయం నేను చేస్తాను కదా.
మీరు చేస్తారా?
దొరకరా? దొరకు దొరకు, ఒక్క దెబ్బ తిను. రే, ఒక్క దెబ్బ తిను. రే, కాని సంపాదన మాగాని క్షవరమని నీకు ఆ అమ్మాయి కావాల్సి వచ్చిందా? రే ఆగు, నువ్వు ఆగక చెప్తాను. రే ఆగు, నోరు మూయి, దూరం జరుగు, చంపేస్తాను. ఎంత దిక్కుమాలిన పని చేసావురా. ఓరి దేవుడు, ఈ నా కొడుకు ఏ నా కొడుకు పిల్లనిస్తారు? ఐదు నిమిషాల కక్కుర్తి పడి ఐదు కోట్లు దెబ్బెట్టాడు. గాడిద, గాడిద.
అంకుల్ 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 అంకుల్, అయ్యో ఆయన కొట్టకండి.
నోర్మై, వెళ్ళి పేకలేకుండా చావు.
మీ ఓడికి వంద కోట్ల సంబంధం నేను సెట్ చేస్తా.
వంద కోట్ల సంబంధమా వీడికా?
ఎస్, రింగ్ రోడ్ లో రింగు, యాభై కేజీల గోల్డ్, నాలుగు షాపింగ్ కాంప్లెక్స్లు, వంద కోట్ల ప్రాపర్టీ మీ ఓడిదే.
కాదు, నాది.
ఓ అలా ఫిక్స్ అయినా?
కానీ నాకు అమ్మాయి నచ్చాలా?
నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది.